ఇది normal day in my life vlog అయితే కాదు. నేను ఏం చేస్తున్నా మార్నింగ్ నుంచి నైట్ వరకు అన్ని రా మూమెంట్స్ మీతో అయితే షేర్ చేస్తా. హాయ్ అండి, this is Doctor Sneha Tanuj. I hope you all doing good. ఈరోజు ఒక realistic day in my life vlog చేస్తున్నా. ఎప్పుడు కూడా కొన్ని క్లిప్స్ ముందవి తర్వాతవి షూట్ చేసినవి అన్నీ యాడ్ చేస్తాను. ఇవాళ అలా అయితే కాదు. ఈవినింగ్ వరకు నేను ఏం చేశాను మార్నింగ్ నుంచి అనేది జస్ట్ రాగా అది మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. నా మార్నింగ్స్ ఎప్పుడు కూడా ఒకే హ్యాబిట్ అండి, ఫస్ట్ కాఫీ. తర్వాత ఈ మధ్యన కొత్తగా స్టార్ట్ చేశాను జర్నలింగ్ అనేది. అది ఎంతవరకు నేను చేస్తానో తెలీదు. సో జర్నల్తో స్టార్ట్ అవుతాయి. డే మొత్తం మూడ్ అదే డిసైడ్ చేస్తుంది. నెక్స్ట్ ఆ తర్వాత ఇప్పుడైతే నాకు కాఫీ టైం. కానీ కొత్తగా ఈ మధ్యన green tea, green coffee and ఇలా హెర్బల్ టీ, హైబిస్కస్ టీ ఇలాంటివి కూడా స్టార్ట్ చేసుకున్నాను. Because something I want to change, like between ఒక్కటే స్టిక్ ఆన్ అవ్వకుండా కొన్ని ప్లేసెస్కి వెళ్ళినప్పుడు మనకు కొన్ని కొన్ని అవైలబుల్ లేనప్పుడు దానికి కూడా అలవాటు అవ్వాలి అని చెప్పేసి. సో ఇవాళ వచ్చి హైబిస్కస్ టీ కొంచెం లెమన్ వేసుకొని ట్రై చేస్తున్నా. అండ్ ఇప్పుడు లంచ్లోకి వచ్చి మా కర్రీస్ ఎప్పుడేంటో రెగ్యులర్గానే అనిపిస్తుంది. ఇవాళ కొంచెం బీరకాయ శనగపప్పు చేయించాను. ఆ తర్వాత క్యారెట్ బీట్రూట్ ఫ్రై చేయించాను, ఎందుకంటే రుత్విక్ కొంచెం కలర్ఫుల్గా ఉంటే మంచిగా తింటాడని చెప్పి. అండ్ ఇంకా స్టెయిన్లెస్ స్టీల్లోనే కుక్ చేయాలి, ఎలక్ట్రిక్ కుక్కర్స్ వాడకూడదు, అల్యూమినియం వాడకూడదు, ఇలాంటి చాలా వింటున్నాము, వస్తూనే ఉంటాయి. బట్ యా ట్రూ, కొన్ని నమ్మాలి. బట్ నాకు అది సెంటిమెంట్ అండి. సో అందుకని నేను దాంట్లోనే చేసుకుంటున్నా. మా నాన్నమ్మ చనిపోయాక నేను అది యూస్ చేయటం స్టార్ట్ చేశాను. Because ఏ ఇంట్లో ఏ అకేషన్ అయినా తను అందిట్లోనే పరవన్నం చేసేది. అలా సెంటిమెంట్ నాకు, అందుకే దాంట్లోనే చేస్తున్నా. ఇది వచ్చి తనుజ్ గారికి పేషెంట్ పెన్సిల్ స్కెచ్ చేసి ఇచ్చారు. నేను దాన్ని ఇంతకుముందు వేసి ఉండేది, అది తీసేసి దాని ప్లేస్లో అక్కడ పెట్టాను అనమాట. హాల్లో చాలా బాగా గీసారు. నాకు I don't know name mention చేయడానికి కూడా. ఇంకా నేనైతే ఇలా వ్యూ చూస్తూ నా టీని అయితే ఎంజాయ్ చేస్తున్నా. కాసేపు నా టైం, నా సెల్ఫ్ టైం నేను పక్కా తీసుకుంటాను డేలో ఒక 15 to half an hour అయినా. Because self time is the period where we dedicated to ourselves, away from work అవ్వచ్చు, రెస్పాన్సిబిలిటీస్ అవ్వచ్చు, ఇంకా ఎక్స్టర్నల్ డిమాండ్స్ ఏదన్నా కానివ్వచ్చు. But it is a chance to reflect and recharge.
And that engaging to the nature అయితే ఇంకా ఎమోషనల్గా ఫిజికల్గాను వెల్ బీయింగ్ ఉంటామట. So taking self time helps to restore and improve focus. So don't forget to take your self time at least a 15 minutes in your daily schedule. So అలా నా టైంని అయితే నేను తీసుకున్నాక ఈరోజు ఒక చిన్న ఫంక్షన్ ఉందన్నమాట, ఫ్రెండ్ వాళ్ళ బాబు బాటసాల. సో దానికైతే ఎప్పటి నుంచో వెళ్ళాలనుకుంటున్నాను. లైక్ ఒక బ్యాచ్ ఆఫ్ ఫ్రెండ్స్ ఉండే, నేను మీట్ అయ్యి చాలా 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 డేస్ అయిపోయింది. లైక్ డేస్ అన్నా కన్నా కూడా it's more than like 6 months to 1 year అయిపోయిందనమాట. సో పక్కా ఇవాళ వెళ్ళాలి, అందరినీ మీట్ అవ్వాలి అని అయితే స్ట్రాంగ్గా అనుకున్నాను. యాక్చువల్లీ ప్లాన్లో నేను తనోజ్ గారు కూడా వెళ్దాము అనుకున్నాం. But all of sudden Tanoj గారు 3 days leave ఉండటం వలన, I mean sorry not in a leave but లైన్గా హాలిడేస్ అవ్వడం వల్ల so he could not attend. So మళ్ళీ తనతో పెట్టుకుంటే నేను కూడా మిస్ అయిపోతాను అని చెప్పి సో నేను ఓకే డ్రైవర్ని తీసుకొని వెళ్ళిపోదాము అనుకున్నాను. అండ్ రుత్విక్ నేను అత్తయ్య వాళ్ళ దగ్గర పెడదాము అనుకుంటున్నా, because ఎందుకంటే క్లైమేట్ కూడా అంత బాగోలేదు కదండి, he is not good, I mean కొంచెం కోల్డ్ అదంతా ఉండుంది. సో అందుకని చెప్పి వాడిని అత్తయ్య గారి దగ్గర నేను డ్రాప్ చేసి ఇంకా ఈవినింగ్ అయితే నేను వెళ్తున్నాను ఫంక్షన్కి. ఇంకా స్టార్ట్ అయిపోయాను కదండి. సో త్రూ ఆర్ఆర్ మీద అయితే అత్తయ్య వాళ్ళ ఇంటికాడ నుంచి 1.5 to 2 hours అయితే పడుతుంది. వచ్చేటప్పుడు క్లైమేట్ ఎలా ఉంటుందో తెలియదు కానీ బట్ ఫుల్ మబ్బు అయితే వచ్చిందనమాట. అండ్ మేబీ నేను అక్కడ ఒక 1 hour అలా ఫ్రెండ్స్ని మీట్ అయ్యి వెంటనే రిటర్న్ అయిపోతాను. అండ్ నేను వ్లాగ్ అయితే ఏం షూట్ చేయలేదు, because బయటకు వెళ్ళినప్పుడు నాకు వ్లాగ్ కెమెరా పట్టుకొని షూట్ చేయాలంటే ఒక టైప్ ఆఫ్ డిస్కంఫర్ట్ ఉంటుండే. సో అది నేను చాలా వ్లాగ్స్లో చెప్పాను అలాగే. సో ఇంకా షూట్ చేయలేదు, చూసారు కదండి. యాజ్ I said నేను వచ్చేటప్పుడు ఎక్స్పెక్ట్ చేసిందే. సో చాలా కేర్ఫుల్గా అయితే తీసుకొచ్చామట. ఇంకా ఆన్ the వేలో తనుజ్ గారిని రుత్విక్ని అయితే పికప్ చేసుకొని ఇంటికి స్టార్ట్ అయిపోవాలి. కదా. ఇప్పుడు నేను ఫుడ్ ఆర్డర్ పెట్టినా రాదు కదా, మరి నేను ఏం తినాలి?
ఇంట్లో అన్నం పెట్టుకొని పచ్చడన్నం తిను.
ఎందుకు తింటున్నా? ఎల్లో
ఏంటి మమ్మీ ఎవడీడు?
నాకు బిర్యానీ క్రేవింగ్స్, అది కూడా 12 దాటకుండా తినాలి. మళ్ళీ 12 దాటితే ట్యూస్డే వచ్చేస్తుంది. నువ్వేం తిన్నావు? చక్కగా ఆమ్లెట్ తిన్నావు,
ఆమ్లెట్ ఏడు తినేసి ఉన్నాయి.
చపాతీ తిన్నావు. సో ఇక్కడ ఏంటంటే మా వాడు నేను వెట్ అయిపోయినానా అని ఇలా చెప్తుంటే మెడిసిన్ తీసుకోవాలంట, ఫేస్ వాష్ చేసుకొని రెస్ట్ తీసుకోవాలంటే ఇంకేదో చెప్తున్నాడు. సో వాడిని మళ్ళీ నేను ఇంకో క్వశ్చన్ అడిగాను అనుకోండి, మళ్ళీ ఇంకో ఆన్సర్ వేరే చెప్తాడు, ఇది చెప్పడు. సో that's it. ఒక చిన్న వ్లాగ్ మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు నేను ఏం చేశానో చాలా రా అండ్ రియలిస్టిక్గా చూపించాను అనుకుంటున్నాను. సో that's it అండి. ఈ చిన్న వ్లాగ్ మీకు నచ్చినట్టయితే మర్చిపోకుండా లైక్ చేయండి. Thank you for watching.